దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? ఈరోజు మనందరికీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి దినం, క్రిస్మస్ దినాన్ని మనము ఆచరిస్తూ ఉన్నాము. ఈ యొక్క వాగ్దానము వింటున్నటువంటి మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా దేవునితో సమయాన్ని గడిపారని, ఈ ప్రత్యేకమైనటువంటి దినములో ప్రభుత్వ సహవాసము చేస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ఈరోజే ఎన్నో పనులు ఉంటాయి మన జీవితంలో. పిండి వంటలు చేసుకోవాలి, మార్కెట్కి వెళ్ళాలి, ఇలాగా ఎన్నో ఎన్నో కార్యక్రమాలలో బిజీ అవుతూ ఉంటాము. దేవుని బిడ్డలారా, ఈరోజు ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా క్రిస్మస్ దినంలో దేవుని మందిరానికి వెళ్ళడానికి మనము ప్రయత్నం చేయాలి. ఈ దినం మీరందరూ కూడా ఈ వాగ్దానము పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ప్రార్థన చేసుకుని పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనమును చదువుకుందాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఈరోజు క్రిస్మస్ దేవుని బిడ్డలారా, క్రిస్మస్ అనగా దేవుడు మానవునిగా ఈ లోకమునకు వచ్చినటువంటి దినం. ఎందుకు దేవుడు మానవునిగా రావాల్సినటువంటి అవసరత వచ్చిందంటే, మానవుడు నశించిపోయి ఉన్నాడు. మానవుడు దేవునికి దూరమైపోయాడు. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయంలో మనం గమనిస్తే మానవుడు ఎలాగున్నాడంటే బలహీనుడైపోయాడంట. ఒకప్పుడు బలవంతులుగా ఉన్నటువంటి మానవుడు, బలవంతులుగా తయారు చేసినటువంటి దేవుడు మనిషి బలవంతుడిగా, శక్తిమంతుడిగా, తన మహిమను పొందినటువంటి వ్యక్తిగా ఉండాలని దేవుడు ఆశపడ్డాడు. కానీ మానవుడు బలహీనుడైపోయాడు. రెండు, పాపిగా జీవిస్తూ ఉన్నాడు, పాపంలో పడిపోయాడు. పాపం అనేటువంటి ఊబిలో మానవుడు జీవిస్తూ ఉన్నాడు. దేవునికి దూరమైనటువంటి అనుభవం. మూడు, మనిషి దేవునికి శత్రువు అయిపోయాడు. ఎందుకు శత్రువు అయిపోయాడంటే దేవుడు చెప్పిన మాటను వినక, దేవునికి లోబడక, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేయడమును బట్టి మానవుడు దేవునికి శత్రువు అయిపోయాడు. దేవుణ్ణి అందనటువంటి దూరానికి మానవుడు వెళ్ళిపోయాడు. కాబట్టి అటువంటి నశించిపోవచ్చినటువంటి వ్యక్తులను రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చి ఉన్నాడు. రక్షించడానికి, విడిపించడానికి, మనుషులందరికీ కూడా నిత్య జీవమును అనుగ్రహించడానికి ఈ లోకానికి ఆయన వచ్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ క్రిస్మస్ కాలంలో ఈ వాగ్దానం వింటున్నటువంటి నీ జీవితంలో ఒకవేళ పాపములో నీవు జీవిస్తూ ఉన్నావేమో, పాపపు ఊబిలో నీవు ఉన్నావేమో, బలహీనుడిగా బలహీనురాలుగా కనబడుతూ ఉన్నావేమో, దేవునికి శత్రువుగా నీవు ఉన్నావేమో, జీవిస్తూ ఉన్నావేమో, ఈరోజు ఆలోచించండి. జీవితాలను సరిచేసుకోండి, దేవునికి దగ్గరగా రండి. ఏ విషయాలలో దూరం అయిపోయామో, ఏ విషయాలలో దేవుని యొక్క మాట వినలేకపోతున్నామో ఈరోజు మనం గమనించి మన జీవితాలు సరిచేసుకొని దేవుని సమర్పించుకోగలిగితే, నిత్య జీవములో వారసులుగా మనము మలుచుకోగలిగితే ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితాలు సరి చేసుకోవాలి. మనుషులను రక్షించడానికి లోకానికి వచ్చారు. ఈరోజు నీవు రక్షింపబడ్డావా? ఇంకా పాపములో ఉన్నావా? జక్కయ్య ఒకప్పుడు పాపిగా జీవించాడు. కానీ ఎప్పుడైతే యేసయ్య అతని హృదయంలోనికి వచ్చాడో, వాక్యముని విన్నాడో, తన జీవితాన్ని మార్చుకొని రక్షణ అనుభవంలో జక్కయ్య జీవించడం ప్రారంభం చేశాడు. అలాగే సమరయ స్త్రీ యొక్క జీవితంలో గమనిస్తే ఒకప్పుడు పాపిగా జీవించింది, కానీ రక్షణ అనుభవంలోనికి తర్వాత వాక్యమును విన్న తర్వాత ఆమె నడిపించబడింది. దేవుని స్తోత్రం. వారి జీవితంలో నిజమైన క్రిస్మస్. ఒకవేళ ఇంకా పాపంలో జీవిస్తున్నావేమో, పాపమును విడిచిపెట్టి దేవుని దగ్గరికి రా. నీ జీవితాన్ని దేవునికి సమర్పించుకో. ఖచ్చితంగా దేవుడు నిన్ను దీవిస్తాడు. నిజమైనటువంటి క్రిస్మస్ను మనము జరిపించుకున్నటువంటి వారముగా మనం ఉంటాం. అటువంటి కృప సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క వాగ్దానము వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక.
ఆమేన్. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఈ క్రిస్మస్ దినంలో మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారయ్యా. మమ్మల్ని ప్రేమించే దేవుడిగా మీరు ఉన్నారు. మాకు నిత్య జీవం ఇవ్వడానికి, రక్షించడానికి లోకానికి వచ్చి ఉన్నారు. ప్రభు మీకు వందనాలు. మేము కూడా నిత్య జీవములో వారసులుగా ఉండడానికి మాకు సహాయం దయచేయమని, పాపమును విడిచి నిన్ను వెంబడించే వ్యక్తులుగా ఉండడానికి మాకు సహాయం చేయమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్.